నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు వైద్యులు నాయకులకు సూచించారు. తాళ్లరేవు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సిలో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై పలు అంశాలపై వైద్యులు, హాస్పిటల్ డైరెక్టర్లు, సిబ్బంది, నాయకులతో చర్చించారు. హెల్త్ సెంటర్లో ఉన్న సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యమైన జనరేటర్ సమస్యను వెంటనే పరిష్కరిస్తామన్నారు. డాక్టర్ల నియామకం, గాడిముగ్గ, తాళ్లరేవు పిహెచ్సి వైద్యుల పనితీరు, పిహెచ్సికి భవనం ఏర్పాటు, మండలంలో రెండు కేంద్రాల ద్వారా ప్రజలకు అందుబాటులో వైద్య సేవలు అందించే విధంగా కృషి చేస్తున్నట్లు శాసనసభ్యులు తెలిపారు. చిన్న చిన్న విభేదాలున్నా వాటిని ప్రజల కోసం పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయాలని సూచించారు. రాత్రి వేళల్లో ఆసుపత్రిలో వాచ్మెన్ మగవారిని నియమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, డైరెక్టర్లు చక్రవర్తి, చిరంజీవి, బాబురావు, నాయకులు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మండల పార్టీ అధ్యక్షులు దూలిపూడి వెంకటరమణ బాబీ, గంజా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, మేడిశెట్టి సత్యబాబు, పెళ్లి సత్యబాబు, నడింపల్లి వినోద్ రాజు, సతీష్ రాజు, బండారు దొరబాబు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓన్లీ టీవీ సెపరేట్గా టాబ్లెట్.
మేడం మీరండి. కాదు మేడం, మీరు ఉండాలి కదా.
థియేటరా? కేసు ఉందంటారు. ఇది పల్లం అంటారా డాక్టర్ గారు?
సార్ ఇటు రండి, ఇటు రండి.
ఎప్పుడైంది డెలివరీ?
మేడం, సార్ సార్ ఒకసారి సార్ ఒకసారి.
నార్మల్ నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ కదా, బాగుంది.
పట్టుకోమ్మా.